హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మీకు మంచి రెసిపీతో వచ్చినానండి. అందరికి తెలిసిందే, లేదంటే పక్కా విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. అదేనండి గోంగూర పచ్చడి. ఇలా చేసుకుంటే 10 రోజుల వరకు కూడా మనకి నిల్వ ఉంటుందండి గోంగూర పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఏంటి గోంగూర పచ్చడి కూడా చూపిస్తుంది అని అనుకుంటున్నారు, అందరికి తెలిసిందే కానీ తెలియని వాళ్ళకుంటే తెలుసుకుంటారండి. అలాగే నేను కొద్దిగా విలేజ్ స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటుందండి ఇలాగ చేసుకుంటే గోంగూర పచ్చడి. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని మనము వేపుకోవాలండి ముందుగా పల్లీలను అయితే. ఇప్పుడు పల్లీలు అయితే వేగిపోయినాయండి, ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. పల్లీలు వేపేసుకొని మనం ప్లేట్లో తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు వరకు మనము టమాటాలు వేసుకోవాలి. గోంగూర పచ్చడి పక్కా పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాం కదా, టేస్ట్ ఎంతో బాగుంటుందండి. గోంగూరలో మనకి ఐరన్ కంటెంట్ ఉంటుంది, జింక్ ఉంటుందండి, మెగ్నీషియం ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, హెల్త్కి కూడా ఎంతో మంచిది. చూడండి, మనము నార్మల్గా మనం ఇండ్లలో తక్కువ చేసుకుంటాం కానీ బయట వాళ్ళు పొలాలకు పనులకి వాళ్ళు వెళ్తుంటారు కదండి, వాళ్ళు రెగ్యులర్గా గోంగూర పప్పు పచ్చడి అని రెగ్యులర్గా తీసుకుంటుంటారు. వాళ్ళు అసలు ఎంత బలంగా ఉంటారంటే అంత బలంగా ఉంటారండి వాళ్ళు. వీక్లో 2 to 3 times అయితే వాళ్ళు పక్కా చేసుకుంటారండి. అన్ని ఆకుకూరలు అంటే గోంగూర చాలా హెల్త్కి మంచిదండి. రెగ్యులర్గా మనం పప్పు కాకుండా ఇలాగ పచ్చడి కూడా చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది మనకి పచ్చడి అయితే. అలాగే ఇప్పుడు కొద్దిగా మిర్చి వేసుకుందామండి. గోంగూర పచ్చడికి కొద్దిగా కారంగానే ఉండాలి, అప్పుడే గోంగూర పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇవి చాలా కారం మిర్చి అండి, అందుకని మాత్రం వేస్తున్నాను. కొద్దిగా కారం తక్కువ ఉన్నట్టయితే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇవి సన్న మిర్చి, కారం అయితే చాలా ఉంటాయండి ఇవి. అలాగే ఇప్పుడు గోంగూర తీసుకుంటున్నాను, 2 కట్టల వరకు తీసుకుంటున్నానండి, 2 బంచెస్. చిన్నవైతే 4 తీసుకోండి, పెద్దవైతే 2 తీసుకోవచ్చు. ఇలాగ మనకి గోంగూరని టమోటో బాగా ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు మగ్గించేసుకుందాము. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ చేస్తున్నానండి. ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇప్పుడైతే 5 మినిట్స్ మనము మగ్గించేసుకోవాలి. పల్లీలను ముందుగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. గోంగూర అన్నీ వేసుకున్నాం కదండి, ఇలా ఉడకాలి. కొద్దిగా తేమ అనేది ఉండాలి. అంతా మళ్ళీ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఇది కావద్దండి, ఎందుకంటే మనం మిక్సీ కొట్టుకునేటప్పుడు మరి గట్టిగా వస్తుంది. ఎందుకంటే మనం వాటర్ వేయటం లేదు కదా అస్సలు మనము నిల్వ కోసమని. అందుకని ఇలాగ కొద్దిగా చెమ్మగా ఉండగానే స్టవ్ కట్టేసుకోవాలా.
పౌడర్ చేసుకున్న మిక్సీ జార్లో మనం ఉడకబెట్టుకున్న గోంగూర పచ్చడి అంతా ఇందులోకి వేసేసుకోవాలండి. అలాగే ఇప్పుడు 2 వెల్లుల్లి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారము సమానంగా పడితేనే గోంగూర చట్నీ ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఇలా కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఎక్కువ మరి మెత్తగా కాకుండా జస్ట్ ఒకసారి అలాగా తిప్పితే చాలండి మిక్సీని. మరి మెత్తగా అయితే కూడా బాగోదు, లేదు అంటే రోట్లో నూరుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మిక్సీని ఇలాగ పట్టేసుకోవాలండి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండాలి. అలాగే ఇందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలండి. పెద్దది అయితే ఒకటి, చిన్నవైతే 2 తీసుకొని ఇవి కూడా కచ్చా పచ్చాగా అనుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇప్పుడు కచ్చా పచ్చాగా అనేసుకున్నాం కదండి, ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మనము పోపు వేసుకుందాము. ఇప్పుడు గోంగూర పచ్చడికి పోపు వేస్తున్నానండి. ఆవాలు, మనం కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్ని నార్మల్గా ఎలా పోపు వేసుకుంటామో అలాగన్నీ ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకొని పోపు వేసుకోవాలి. పోపు అయితే ఎగిపోతుందండి. అలాగే కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఎక్కువే వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా వెల్లుల్లి అండి. ఇందాక మనం దంచుకునేటప్పుడు ఒక 2 వేసుకున్నాము మిక్సీ కొట్టేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఇలాగా 2 వేసుకొని పోపునైతే ఇలాగ వేసేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ కొట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులో వేసుకొని కచ్చా పచ్చాగా కలిపేసుకున్నానండి. ఎక్కువ క్రష్ చేయకూడదు ఉల్లిపాయని. ఇలాగ పోపు అయినాక మనము గోంగూర చట్నీని ఇందులో వేసి కలియబెట్టి దించుకోవడమే అండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయిందండి. మనం ఎక్కువ పప్పులాగా వేపుకోకూడదండి, బాగోదు, ఎర్రగా రోస్ట్ వరకు కాకూడదు. ఇలా కొద్దిగా ఉండంగానే మనము ఈ గోంగూర చట్నీని ఇందులో వేసేసుకొని ఇలా కొద్దిగా వేపే మూలాన గోంగూర చట్నీ మనకి 10 డేస్ అయినా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి కలియబెట్టేసుకొని దించేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మనం అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే రుచి చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటే రొటీన్గా కాకుండా పప్పు అలా కాకుండా ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేయండి తప్పకుండా గోంగూర పచ్చడి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే హెల్తీ గోంగూర చట్నీ రెడీ అయిపోయిందండి. పక్కా పల్లెటూరి స్టైల్లో చేసినాను. ఇలాగ గోంగూర పచ్చడి ఇలాగ వేపేసుకొని స్టవ్ కట్టేయడమే అండి. Thank you for watching my video.